ఈ ఊర్లో జరిగినటువంటి తప్పులన్నింటినీ సరిచేస్తాము. ఇప్పుడు జరిగే రిజిస్ట్రేషన్లు కాదు, ఆయన పది సంవత్సరాల ఎమ్మెల్యేగా చేసినటువంటి అక్రమాలని నాకు కొన్ని తెలుసు, నాకు కొన్ని తెలియవు. ఎవరైతే నా దగ్గరికి వస్తారో అవి నాకు తెలుస్తాయి, నా దగ్గర రాని వాళ్ళు నాకెట తెలుస్తాయి. వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, దయచేసి మీరందరూ రండి, వాటి మీద పూర్తి స్థాయి విచారణ చేసి మీ ఆస్తులు మీకు తిరిగి ఇప్పించే బాధ్యత నాది. అందరూ రండి దయచేసి. ఎవరెవరైతే ఆస్తులు పోగొట్టుకున్నారో సాయిప్రసాద్ రెడ్డికి, ఎవరెవరైతే సాయిప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించుకున్నారంటున్నారో, వాళ్ళ అనుచరులు ఆక్రమించు వాళ్ళందరూ రండి. వాళ్ళు వచ్చి మీరు వచ్చి చెప్తే కదా మాకు తెలిసేది. నా దగ్గరకు వచ్చి సర్వే నెంబర్లతో ఇంత పెద్ద కట్ట తయారు చేశాను, మీరందరూ వచ్చి నాకు చెప్పండి, ఎక్కడెక్కడ మీకు అన్యాయం జరిగిందో చెప్పండి. విచారణ చేసి మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాం.
సార్ ఇంకొకటి సార్, మీరు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఆదోనిలో ప్రజలకు మీరు అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరంటూ ఒక సోషల్ మీడియాలో నేను పలానా దగ్గర ఉన్నా మెసేజ్ పెడితే ఇంత పెద్ద కుంభకోణం జరిగినా కూడా ఒక సోషల్ మీడియాలో మీకు ఒక వాయిస్ రిలీజ్ చేయలేదు, ఎందుకు కారణం సార్ అది?
నేను ఈ పది పన్నెండు రోజులుగా హైందవ శంఖారావం అనే ఒక కార్యక్రమాన్ని భుజాలెత్తుకుని దాంట్లో పాల్గొంటా ఉన్నాను. సుమారుగా రెండు లక్షల యాభై వేల మందిని విజయవాడలో అన్ని నియోజకవర్గాల నుంచి తీసుకుని వచ్చి అక్కడ హైందవ శంఖారావం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమంలో పూర్తి స్థాయి పాల్గొంటున్నాను. ఆ రకమైన విధులు నిర్వహిస్తూ ఉన్నాను. అందువల్ల ఒక్క సెకండ్ కూడా, ఎందుకంటే మీరు చూశారు నిన్న ఒక వెయ్యి మంది నిలబడితేనే తిరుమలలో తోపులాట జరిగి దారుణమైన పరిస్థితి. రెండు లక్షల యాభై వేల మంది వస్తున్నారంటే ఎంత పెద్ద క్రౌడు, ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని ఉండాలి. ఒక సెకండ్ తీరిక లేకుండా, నిద్ర లేకుండా పన్నెండు రోజులు ఆ పనిలో ఉన్నాను. సో అది మానుకొని పరిగెట్టుకు రా వచ్చే పరిస్థితి కూడా కాదు, ఎందుకంటే అంత పెద్ద ఈవెంట్ అది. నూట యాభై మంది పీఠాధిపతులు, స్వాములు, దేశ నేషనల్ ప్రోగ్రామ్ అది. ఆ ప్రోగ్రాం వల్ల నేను అక్కడి నుంచి ఇంకోటి అంటే ఊరికే ఏదో వీడియో రిలీజ్ చేయడం కూడా మంచిది కాదండి. పూర్తిగా చర్యలు తీసుకున్న తర్వాత నేను చెబుదామని అన్ని రకాల చర్యలు తీసుకొని అన్ని కరెక్షన్స్ చేసిన తర్వాత, ఎందుకంటే ఏదో ఒక వీడియో రిలీజ్ చేయడం వేరే, బాధ్యతగా అన్నీ సరిచేసి మళ్ళీ ప్రజలకు చెప్పడం వేరే. నేను దీన్ని నమ్ముతాను. ఒకరు
సార్, గతంలో రెవెన్యూ అధికారి అయినటువంటి జయరాం రెడ్డి అని పేరు ఎస్పెషల్గా పేరు చెప్పి ఈయన ఉన్నందువల్లే ఆదంలో అక్రమాలు జరుగుతున్నాయి, ఈయనే అందరికీ అన్నీ చేస్తున్నాడని చెప్పి మీరే చెప్పినారు సార్. ఇప్పుడు ఆయన లేడు, అయినా కూడా జరుగుతున్నాయి. అంటే దీని వెనక ఎవరున్నట్టు సార్? ఇప్పుడు
వందకు వంద శాతం అట్లా దయచేసి ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, అయ్యా మీకు తెలిసిన సమాచారం, ఎందుకంటే నేను ఎమ్మెల్యే, నాకు అన్నీ తెలియాలని రాలేదు. ఏ షా ఏ రెవెన్యూ ఆఫీస్లో ఏం జరుగుతుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏం జరుగుతుంది, కరెంట్ ఆఫీస్లో ఏం జరుగుతుంది, మున్సిపల్ ఆఫీస్లో ఇన్ని తెలిసే అవకాశం లేదు. ఇన్ని నాకు అధికారులను అడుగుతాం. సమా మన దగ్గరికి ఏదైనా సమాచారం ఉంటే తీసుకొని వస్తే దాన్ని సరిచేసే బాధ్యత నేను వందకు వంద శాతం తీసుకుంటాను, అంతే తప్ప అన్నీ తెలుసుకోవడం నేను కళ్ళగంట రాత్రి నాకేం కళ్ళ వస్తాయి, ఇవన్నీ రావు కదా. ఎవరో వచ్చి రిపోర్ట్ చేయాలా, ఎవరో ఒకటి చెప్పాలా, ఎవరో వచ్చి ఫిర్యాదు ఇవ్వాలా, ఎవరో ఒకరు ఇలా జరుగుతుంది అనాలా, ఎవరో ఒకరు అడగాల ఇలా లంచం అడుగుతున్నారనాలా, ఎవరో అడగాల ఇట్లా తప్పు చేస్తున్నారని చెప్పాలి. చెబితే కానీ నాకు తెలియదుగా.
ఎన్ఏ చేసేందుకు ఆర్డీఓ ఆఫీస్కి, రెవెన్యూ ఆఫీస్కి పోతే అక్కడ మీ ఏజెంట్లు ఉన్నారని సాయి ప్రసాద్ రెడ్డి ఓ వీడియోలోనే మాట్లాడారు. మా పొలాన్నే ఎన్ఏ చేయడానికి పెడితే సాక్షాత్తు ఎమ్మెల్యే గారి మనుషులు, కూటమి నాయకులు ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి మీడియాలో మాట్లాడారు. దీనిపై మీ స్పందన ఏం చెప్తారు?
ఎవరు ఎమ్మెల్యే గారి ఎక్స్ఎమ్మెల్యే గారి భూముల్ని ఎన్ఏ దేనికి పెట్టాడు, ఏ సర్వే నెంబర్ల మీద పెట్టాడు కదా, దానికి ఎవరు డబ్బులు అడిగినారో చెప్పమనాలా.
ఎక్స్ ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
ఊరికే బురద జల్లే ప్రయత్నం చేస్తే అది ఇప్పుడు నిజంగా ఆయనకి అంత విలువైన పొలం ఉండి ఉంటే ఏ సర్వే నెంబర్లో ఎప్పుడు అప్లై చేశాడు, ఏ విధంగా అడ్డుపడినారు, ఏ విధంగా ఎమ్మెల్యే డబ్బులు తీసుకున్నాడో చెబితే నేను సదా సంతోషిస్తాను, ఆనందపడతాను కదా. దాంట్లో మొత్తం మీకు సమాధానం చెప్పడం సాధ్యమవుతుంది. అట్లా కాకుండా ఊరికే వేగ్గా ఏదో ఒకటి ఎన్ఏ అంట, డబ్బులంట, ఎమ్మెల్యే అడిగాడంట, ఎమ్మెల్యే మనిషి అంట, ఇట్లాంటి బురద జల్లే పనులు మానుకోవాలని హితవు చెప్తా ఉన్నాయని. బురద జల్లితే సింపతి వస్తుందనేటువంటి రాజకీయ